పుదీనా తరిగి ఆకులు ఒలుసుకోవాలి, లేత తలలు వేసుకోవాలి. ఒక కట్ట పుదీనా ఆకు వేపుకోవడానికి కావాల్సిన నూనె, పది ఎండుమిరపకాయలు ఇలా చింపుతోంది. ధనియాలు జీలకర్ర, ధనియాలు ఒక ఐదు స్పూన్లు, జీలకర్ర ఒక ఐదు స్పూన్లు, వెల్లుల్లిపాయలు రెండు, చింతపండు కొంచెం. గ్యాస్ స్టవ్ వెలిగిస్తున్నాం. ఒక బాండీలు పెద్ద మందటి బాండీలు, దాంట్లో నూనె పోద్దాం. ముందు కొంచెం నూనె పోస్తున్నాం. ధనియాలు వేపుతున్నాం, కొంచెం నూనె పోస్తున్నాం. నూనె తాగిన తర్వాత ముందు ధనియాలు జీలకర్ర వేయాలి. వేసి వాటిని వేపుకోవాలి. కొంచెం డోలు ధరలు రంగు మారేదాకా వేపుకోవాలి. మళ్ళీ మార్చేబాకండి, రంగు మారేదాకా వేపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేపుకోండి, హైలో పెడితే మారిపోతాయి. సిమ్లో పెట్టుకొని వేపుకోండి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి మిర్చి వేసి వేపుకోవాలి. కొంచెం కొంచెం రంగు మారేదాకా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేపుకోండి, హైలో పెట్టబాకండి. హైలో పెడితే మొత్తం మారిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని ఇదంతా వేపుతుంది. కొంచెం దగ్గరుండి వేపుతుంది, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో తీస్తున్నాం.
ఆకు వేయాలి. ఆకు వేసి పుదీనా ఆకు వేసి దాన్ని బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత దాంట్లోనే చింతపండు, వెల్లుల్లిపాయ పైన తొట్ట తీసేసి వేసేసుకోవాలి. ఈ మూడు వేగాలి బాగా. పుదీనా ఆకు, చింతపండు, వెల్లుల్లిపాయ బాగా వేగాలి. వేగాలి. సిమ్లో పెట్టుకొని వేపుకోండి. అది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మిర్చి వేసేటప్పుడు ముందు ధనియాలు అవి వేపుతున్నాం కదా, అది ఎత్తో మిర్చి కొట్టుకోవాలి. దాని తర్వాత ఆకు వేసి కచ్చాపచ్చ మిర్చి కొట్టాలి. అప్పుడు ఇట్లా రెడీ అవుతుంది ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి. నచ్చితే ఉల్లిపాయ ఎత్తుకోవచ్చు, కానీ ఉల్లిపాయ ఎత్తు నిలవ ఉండదు. ఉల్లిపాయ ఎత్తుకోకపోతే నిలవ ఉంటుంది. మీ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి.